అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని పట్టణ కేంద్రంలోని ఎన్జీ కళాశాల నుంచి క్లాక్ టవర్ వరకు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులు, యువకులు, ఇతర స్వచ్ఛంద సంస్థల భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు.
మన వంతు కృషి చేద్దామని తెలియజేస్తూ మన జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, వివిధ ప్రభుత్వ శాఖలు అంతా కలిసి ఈ ర్యాలీ నిర్వహించి ఈ రోజు నుంచి డ్రగ్స్ ని సమూలంగా నిర్మించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా మనమంతా ముందుకు కదులుదాం అంటూ ఇక్కడ నుండి ఈ కార్యక్రమాన్ని క్లాక్ టవర్ సెంటర్ వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ మన ముఖ్య అతిథులు తమ సందేశాలు ఇస్తారు.
రామ చక్కని కొడుకా, సుగుణాల నిండుకుండా. రామ చక్కని కొడుకా, సుగుణాల ముద్దు బిడ్డ, డ్రగ్స్‌కు నువ్వే.